VIJAYAWADA తూర్పు నియోజకవర్గంలోని BC సంక్షేమ సంఘ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య, దేవినేని అవినాష్లు మాట్లాడారు. యాభై ఏళ్ల నుంచి పన్నెండు వేల ఉద్యమాలు చేశామని, ఎన్నో సాధించి బీసీలకు అండగా నిలిచామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో సీఎం జగన్ అమలు చేస్తున్న స్కీములు మరెక్కడా లేవని, పేద కులాల అభివృద్ధికి ధైర్య సాహసాలతో పథకాలు అమలు చేస్తున్నారని తెలిపారు. కర్ణాటక ముఖ్యమంత్రిని కలిశానని, రాష్ట్రంలో అమలు చేస్తున్న పథకాలని మెచ్చుకున్నారని తెలిపారు. జగన్ ని గెలిపించి బీసీలు రుణం తీర్చుకోవాలని, అన్ని రాష్ట్రాలు తిరిగి వస్తే కానీ జగన్ విలువ ఇక్కడ ఉన్న వారికి అర్థమవుతుందని తెలిపారు. అవినాష్ గెలుపు కోసం బీసీలు అందరూ పనిచేయాలని, అటు జగన్ ఇటు అవినాష్ తప్పకుండా గెలవాలని అన్నారు. ఆర్ కృష్ణయ్య చేసిన పోరాటాలకు సీఎం జగన్ ఫలితం చూపించారని, బడుగు బలహీన వర్గాలకు జగన్ ఎంతో మేలు చేశారని, గతంలో అనేక పార్టీలు బీసీలకు ఓటు బ్యాంకుగానే వాడుకున్నారని అన్నారు. జగన్ వారిని బ్యాక్ బోన్ క్యాస్ట్ గా మార్చారని, పార్టీ పదవులు, కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్యే, ఎంపీ సీట్లు ఇచ్చి వారికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చారని, టీడీపీ హయాంలో వారిని దుర్భాషలాడారని, నాయ బ్రాహ్మణుల తోక కత్తిరిస్తానని ఆగ్రహం వ్యక్తం చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో తూర్పు నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు ఈరోజు VIJAYAWADA తూర్పు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి ఇచ్చేసి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు గతంలో ఆర్ కృష్ణయ్య గారు ఏదైతే ఆయన జీవితాంతం గారు బీసీల కోసం, బీసీల హక్కుల కోసం ఏ విధంగా అయితే పోరాటం చేశారో, ఈరోజు ఆయన చేసిన పోరాటాలన్నీ గారు నెరవేర్చిన నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉండే ఆర్ కృష్ణయ్య గారు ఈరోజు నియోజకవర్గానికి వచ్చి మా బీసీ, మా తూర్పు నియోజకవర్గ బీసీ ముఖ్య నాయకులతో సమావేశమై ఈ దేశంలో అనేక మంది ముఖ్యమంత్రులు పరిపాలిస్తున్నారు. పక్కన తెలంగాణ కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, లేకపోతే ఛత్తీస్గఢ్ కానివ్వండి, ఏ రాష్ట్రం అయినా బలహీన వర్గాల ప్రజానీకం కోసం అండగా ఉన్న ఏకైక ప్రభుత్వం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు పెద్దలు కృష్ణయ్య గారు చెప్పడం చాలా ఆనందం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా అనేక రాష్ట్రాలు కానివ్వండి, అనేక ముఖ్యమంత్రులతో కానివ్వండి, ఆ ఒక్క రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం వాళ్ళు చేసే కార్యక్రమాలు కానివ్వండి అన్ని గారు గమనించిన పెద్దలు ఈరోజు ఆర్ కృష్ణయ్య గారు.
అలాంటి ఆర్ కృష్ణయ్య గారు ఈరోజు ఆయన ఏదైతే జీవితాంతం పోరాటం చేశారో హక్కుల కోసం, ఆ హక్కులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తానని చెప్పడం ఈరోజు చాలా ఆనందం అని చెప్తున్నారు. ఎందుకంటే గతంలో తెలుగుదేశం కానివ్వండి.
త్వరలోపల అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. అన్ని రాజకీయ పార్టీలు ఎస్సీ, ఎస్టీ, బీసీల మీద మొసలి కన్నీరు కారుస్తున్నారు. నేను యాభై ఏళ్ళ నుంచి ఈ వర్గాల హక్కుల కోసం మీరు పిల్లలు చదువుకోవాలని, మీరు ఉద్యోగాలు చేయాలని, అధికార పదవులు పొందాలని యాభై ఏళ్ళ నుంచి పన్నెండు వేల ఉద్యమాలు చేశాం. దాదాపు రెండు వేల స్కీములు తీసుకొచ్చాం. అనేక స్కీములు పెట్టించాం. మేము పోరాడి హాస్టళ్ళు, గురుకులాలు, ఉద్యోగాల భర్తీ, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ రాష్ట్రంలో పెట్టడానికి ఉద్యమాల పునాది వేశాం. పన్నెండు వేలకు పైగా ఉద్యమాలు చేశాం. ఇటీవల రాజ్యసభ అయిన తర్వాత అన్ని రాష్ట్రాలు తిరిగి చూస్తున్నా, ఎక్కడ ఏమేమి స్కీములు ఉన్నాయి, ఏం స్కీములు పెట్టాలని చెప్పి. అయితే మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లోపల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, అగ్రకులాలలోని పేదలు, అన్ని వర్గాల ప్రజలు అభివృద్ధి చెందాలని ఇక్కడ ఉన్న అన్ని స్కీములు ఎక్కడ లేవు. ఉదాహరణకు తీసుకున్నట్లయితే అధికారంలో యాభై శాతం జనాభా ఉన్న బీసీలకు డెబ్బై శాతం వాటా ఇచ్చారు. అదేవిధంగా సంపదలో వాటా ఇచ్చారు, బడ్జెట్లో వాటా ఇచ్చారు, ఆస్తిలో కూడా వాటా ఇచ్చారు. ఈ విధంగా ఈ కులాల యొక్క పేద వర్గాలు, పేద కులాల యొక్క అభివృద్ధికి ఆయన చిత్తశుద్ధితోటి, అంకిత భావంతో, సహా ధైర్య సాహసాలతోటి ఇస్తున్న తీరును.